2 దశాబ్దాలుగా తెలంగాణ, ఆంధ్రప్రదేశ్లో కాంపిటీటివ్ రంగంలో తిరుగులేని సంస్థ
RAMAIAH COMPETITIVE COACHING CENTRE.
Director Sirikonda Lakshminarayana గారి సారథ్యంలో
స్టేట్ ఫేమ్ ఫ్యాకల్టీస్ చే Online & Offline బోధన అందించే ఏకైక సంస్థ.
RAMAIAH COMPETITIVE COACHING CENTRE, Dilsukhnagar, Hyderabad.
100% నూతన సిలబస్ ఆధారంగా ఆఫ్లైన్ అండ్ ఆన్లైన్లలో బోధన.
Online coaching కొరకు డౌన్లోడ్ చేయండి.
RAMAIAH COMPETITIVE COACHING CENTRE mobile app.
Play Store and app స్టోర్లలో లభ్యం. Online కోచింగ్లో అన్ని కోర్సులు తక్కువ ఫీజుతో 1 ఇయర్ వ్యాలిడిటీతో పాటు 1 month, 3 months, 6 months, 9 months validity ప్యాకేజీలు అందుబాటులో కలవు.
పూర్తి వివరాలకు సంప్రదించండి.
9246208422, 888 5555202.
Hi all, welcome to RAMAIAH COMPETITIVE COACHING INSTITUTE. So చాలామంది అభ్యర్థులు మెదిలే డౌటు, నెక్స్ట్ DSC ఎప్పుడు ఉంటుంది, ఉంటుందా ఉండదా? ఎందుకంటే మనకి పేపర్లో చాలా చోట్ల ఫిబ్రవరిలో DSC ఉంటుంది, నెక్స్ట్ DSC ఈ టైంకి ఉంటుంది అని ఒక చోట వస్తుంది. నెక్స్ట్ ఏమొస్తుంది, ఉపాధ్యాయుల సర్దుబాటు. సో చాలామంది అడిగేది డౌట్, మమ్మల్ని కానీ లేదా దగ్గరున్న టీచర్స్ కానీ ఎవరిని అడిగేది ఏంటంటే, ఉపాధ్యాయుల సర్దుబాటు చేసిన తర్వాత పోస్టులు ఎన్ని ఉంటాయి, DSC ఉంటుందా? సో నాకు ఆలోచించేది పేపర్లో వచ్చిన న్యూస్ చూడండి. ఫిబ్రవరిలో DSC, విద్యాశాఖ మరో DSC notification కసరత్తు ముమ్మరం చేసింది. ఇందుకు ఖాళీల వివరాలు సేకరించే పనిలో పడింది. జిల్లాల వారీగా ఎన్ని ఖాళీలు ఉన్నాయో లెక్కలు తీస్తుంది. ప్రభుత్వ ఆదేశాలు, జాబ్ క్యాలెండర్ ప్రకారం ఫిబ్రవరిలో నోటిఫికేషన్ వేసి ఏప్రిల్లో పరీక్షలు నిర్వహించేందుకు ఇప్పటి నుండి రంగం సిద్ధం చేస్తుంది. సో ఫిబ్రవరిలో DSC అని అనడం జరుగుతుంది. సో కొద్దిగా అటు ఇటు ఫిబ్రవరిలో అన్న చోట మార్చి ఆ టైం కూడా వెళ్ళవచ్చు. కాకపోతే ఒక మంత్రి స్థాయి వ్యక్తులు చెప్పినప్పుడు ఖచ్చితంగా నోటిఫికేషన్ వేస్తా అంటే ఖచ్చితంగా వేస్తారు. సో ఎవరైతే ఈ DSCలో ఈ నోటిఫికేషన్ టైంలో తక్కువ మార్కులతో లేదా కొద్ది మార్కుల తేడాతో జాబ్ కోల్పోయారో ఇప్పటి నుండి ప్రిపరేషన్ మొదలెట్టండి. ఇంకోటి ఇక్కడ చాలామంది అడిగేది ఏమడుగుతున్నారు, అది ఇది DSC అనేది ఈరోజు వచ్చిన న్యూస్. నిన్న వచ్చిన న్యూస్లో ఏమొచ్చింది, సర్దుబాటులో 4000 మంది టీచర్ల బదిలీ, కసరత్తు ప్రారంభించిన విద్యాశాఖ 28 తేదీన ప్రారంభం, వారంలోగా పూర్తి. సో ఇక్కడ ఏం జరుగుతుంది, ఎక్కడైతే తక్కువ పిల్లలు ఉండి టీచర్లు ఎక్కువ ఉన్నారో, లేదా అండ్ ఎక్కడైతే పిల్లలు ఎక్కువ ఉండి టీచర్లు తక్కువ ఉన్నారో ఇక్కడ సర్దుబాటు చేయడం జరుగుతుంది. విద్యాశాఖ రేషనలైజేషన్ చేస్తున్నారు. సో ఈ రేషనలైజేషన్ చేసిన తర్వాత మనం ఆ పోస్ట్ మిగులుతాయా? సో ఎవరైనా ఇదే డౌట్ అడుగుతున్నారు, ఎందుకంటే ఇటేమో రేషనలైజేషన్ చేస్తున్నారు, అటేమో నెక్స్ట్ DSC అంటారు, ఇది ఎలా సాధ్యమైద్ది, ఏ విధంగా అని చాలామంది అడుగుతున్నారు. కానీ ఒకటి గుర్తుంచుకోండి, ఇక్కడ ఇప్పుడు మనకి ప్రమోషన్స్ తర్వాత, ప్రమోషన్స్ నిర్వహించిన తర్వాత చాలామంది ఎస్జిటీలు ఎస్టీఏలుగా ప్రమోట్ అయ్యారు. ఈ సర్దుబాటు ద్వారా మనకు చెప్పింది ఏంది, ఇంతకుముందు దాదాపు 4000 మంది టీచర్లు రేషనలైజేషన్ అవుతున్నారని చెప్పడం జరిగింది. 4000 టీచర్లు, 4000 వేకెన్సీ అని తగ్గుతాయి. కానీ సర్దుబాటు టైంలో అంటే ఈ ప్రమోషనల్ టైంలో దాదాపు 10,000 నుండి 15,000 వరకు, 10,000 వరకు ఎస్జిటీలు ఎస్టీఏలుగా ప్రమోట్ అయ్యారు. సో కావున మినిమం ఇప్పుడు ఎవరైతే ఏమైతే చెప్తున్నారో 5000 DSC, 5000 పోస్టుతో 60,000 పోస్టు DSC అంటున్నారో ఇది ఖచ్చితంగా ఉంటుంది. సో ఈవెన్ సర్దుబాటు చేసినప్పటికీ ఖాళీలు ఖచ్చితంగా ఉంటాయి. సో ఎప్పుడు DSC ఉంటుంది మాత్రం ఫిబ్రవరి అన్నారు, ఫిబ్రవరి కాస్త మార్చ్ అవుద్ది కావచ్చు, కొద్దిగా అటు ఇటు తేడా తప్ప ఖచ్చితంగా DSC ఉంటుంది. సో ఎవరికైతే ఈ DSCలో మార్క్స్ కొంత తక్కువ పొంది జాబ్ కోల్పోయారో వాళ్ళు ఖచ్చితంగా నెక్స్ట్ DSC కొరకు ఇప్పుడే లాంగ్ టర్మ్ ప్రిపరేషన్ మొదలెట్టండి. ఓకే, నెక్స్ట్ ఆలస్యంగా DSC ఫలితాలు. GRL అనేది మనకి ఇంతకుముందు ఏం చెప్పారు, వారం రోజుల్లో GRL విడుదల చేస్తా అని చెప్పడం జరిగింది. స్టిల్ కొంత లేట్ అయ్యే అవకాశం ఉంది. దాదాపుగా జనరల్ ర్యాంకింగ్ లిస్టు ప్లస్ 1:3 రెండు కలిపి ఇచ్చే అవకాశం ఉంది. ఎటు చేసి ఈ మంత్ ఎండింగ్ అక్టోబర్ లోపు ఈ యొక్క ప్రక్రియ పూర్తయింది అనుకుంటాం. ప్రభుత్వం ఎంత తొందరగా విడుదల చేస్తే అంత మంచిది. ఎందుకంటే జాబ్ వచ్చిందా రాదా ఎప్పుడు చాలామంది అభ్యర్థులు వేయకంతో ఎదురు చూస్తున్నారు. ఏంటి అంటే కన్ఫామ్ మరి జాబ్ వచ్చిందా రాలేదా, సెలక్షన్ స్టేజ్ వరకు ఉంది, ప్రతి ఒక్కరు ఎదురు చూస్తున్న విషయం ఇది. సో ఈ నెల ఏమిచ్చారు ఇక్కడ, ఈ నెల చివరి వరకు ఫలితాలు విడుదల చేసేందుకు అధికారులు చర్యలు చేపడుతున్నారు అని తెలియజేయడం జరిగింది. సో 10 రోజులు అప్పట్లో మనకి జనరల్ ర్యాంకింగ్ లిస్ట్ అండ్ 1:3 వచ్చే అవకాశం ఉంది. దాదాపుగా రెండు కలిపి విడుదల చేసే అవకాశం ఉంటుంది. సో ఎవరైతే జాబ్ దగ్గరలో ఉంది కన్ఫర్మ్ మాకు ఆ కీ ప్రకారం జాబ్ వచ్చే అవకాశం ఉంటుంది అనుకున్నారో ఒక 10 రోజులు వెయిట్ చేయండి, తెలిసిపోతుంది. ఎవరైతే జాబ్ ఒక మార్కు 2 మార్కుల తేడాతో కోల్పోయింది అనుకుంటున్నారో ఖచ్చితంగా ఈ ఫిబ్రవరి మార్చ్ ఆ టైం వరకు మనకి మరో DSC ఉండే అవకాశం ఉంది. మరియు దీంట్లో ప్రీ ప్రైమరీ అంగన్వాడీలో ప్రీ ప్రైమరీ స్కూల్లో స్టార్ట్ చేస్తున్నారు కాబట్టి ఈ పోస్ట్ కూడా కలుపుతారు. ప్రభుత్వ స్కూల్లో ప్రీ ప్రైమరీ తరగతులు కొత్త DSC ద్వారా ఉపాధ్యాయుల భర్తీ, ఈ పోస్ట్ కూడా ఉండే అవకాశం ఉంది. సో ఇప్పుడు ప్రిపరేషన్ మొదలెట్టండి, లాంగ్ టర్మ్ ప్రిపరేషన్ స్టార్ట్ చేయండి. సో మనకి అక్టోబర్, నవంబర్, డిసెంబర్, జనవరి, ఫిబ్రవరి. సో notification ఇచ్చే సమయానికి మనకు 5 నెలల సమయం ఉంది. notification ఇచ్చే వెంటనే చదవకుండా notification ముందే మనం లాంగ్ టర్మ్ ప్రిపరేషన్ మొదలెట్టినట్టయితే నెక్స్ట్ DSC మనం ఖచ్చితంగా కరెక్ట్ చేయగలం. సో దానికి మీరు ఇప్పుడు ఉండే సన్నద్ధమైంది. అండ్ ఏమంటున్నారు, TET కి సంబంధించింది మనకి 2 ఇచ్చారు. ఒకటి జాబ్ క్యాలెండర్ ప్రకారం డిసెంబర్లో TET ఉండాలి, మరో నవంబర్లో TET వేస్తా అని చెప్పేసి రీసెంట్గా పేపర్లో రావడం జరిగింది. సో నవంబర్ డిసెంబర్ ఏదైనా సరే, ఇప్పుడు ఈ DSC కూడా ఫిబ్రవరి మార్చి, సో అటు ఇటు కొద్ది తేడాతోటి TET అనేది నవంబర్ డిసెంబర్ మధ్యలో ఎప్పుడైనా ఉండే అవకాశం ఉంటుంది కాబట్టి నోటిఫికేషన్. సో దాన్ని ప్లాన్ చేసుకుని సో అక్టోబర్ నవంబర్ డిసెంబర్ 3 నెలలు, ఈ 3 నెలల టైం TETకి సంబంధించింది. జనవరి ఫిబ్రవరి మార్చ్ DSCకి. సో ఎవరైతే TETలో తక్కువ స్కోర్ చేశారో, so present DSC preparation long term ప్రిపరేషనే, TET వరకు ఉన్న సబ్జెక్ట్ ఏదైతే ఉంటుందో ఆ సబ్జెక్ట్ని పూర్తి స్థాయిలో కంప్లీట్ చేసుకోండి ఈ అక్టోబర్ నవంబర్ సమయానికి. తర్వాత DSC సంబంధించిన సిలబస్ స్టార్ట్ చేయండి. ఓకే, సో ఖచ్చితంగా ఈరోజు మన న్యూస్ మాత్రం కొంతవరకు బెటరు. మనకి ఈ యొక్క నెల, ఈ నెల చివరి వరకు అయితే DSC ఫలితాలు విడుదల చేయబోతున్నారు. మరియు ఫిబ్రవరిలో కొత్త DSC ఉండబోతుంది. ఈ రెండు మనకి ఈ పేపర్లో వచ్చిన ముఖ్యాంశాలు దీంట్లో. సో ఎన్ని పోస్టులు ఉంటాయి? 5000 పోస్టులు అని చెప్తున్నారు. సో 5000 పోస్టులకి కొంతవరకు అటు ఇటు ఎంతైనా ఉండవచ్చు. కాకపోతే ఒక ప్రభుత్వ ముఖ్య స్థాయిలో మంత్రుల స్థాయిలో ఉన్న వ్యక్తి మనకి ఇప్పుడు వ్యక్తులు మనకి పోస్టులు ఖచ్చితంగా DSC ఫిబ్రవరిలో ఉంటుందని చెప్తున్నారు. 5000 పోస్టుతో అని చెప్తున్నారు. 5000 పోస్టులు అని చెప్పడం జరుగుతుంది. సో ఈ ఫిబ్రవరి కాస్త మార్చ్ అనుకోండి, ఫిబ్రవరి టు మార్చ్ 5000 టు 4000 నుండి 6000 మధ్య అనుకుందాం. ఈ స్థాయిలోనే DSC ఉంటుంది. ఒక పోస్ట్ అటైనా ఒక పోస్ట్ ఇటైనా ఖచ్చితంగా అయితే DSC ఈ యొక్క ఫిబ్రవరి మార్చ్లో మనకు ఉంటుంది నెక్స్ట్ ఇయర్. సో దాన్ని బట్టి దానికి అనుగుణంగా లాంగ్ టర్మ్ ప్రిపరేషన్ ప్లాన్ చేసుకోండి. ఇప్పుడు ఉండి మీరు చదవడం స్టార్ట్ చేయండి. సో అది తదుపరి అప్డేట్స్ మనకి ఏదైతే ఇప్పుడు ఈ యొక్క పోస్టులు అంటే ఈ పోస్ట్ ఫిల్ అయిపోయిన తర్వాత ఇప్పుడున్న DSC ప్రస్తుత DSC పోస్ట్ ఫిల్ అయిపోయిన తర్వాత ఇప్పటికే అధికారులు ఏం చెప్పారు మనకి? ప్రభుత్వ ఆదేశాలు జాబ్ క్యాలెండర్ ప్రకారం ఫిబ్రవరిలో నోటిఫికేషన్ వేసి ఏప్రిల్లో నిర్వహించేందుకు ఇప్పుడు రంగం సిద్ధం చేస్తున్నారు. జిల్లాల వారీగా ఎన్ని ఖాళీలున్నా లెక్కలు తీస్తున్నారు. సో ఈ పోస్ట్ ఫిల్ అయిపోయిన తర్వాత 2024 ఏదైతే DSC ఉందో ఆ పోస్ట్ ఫిల్ అయిపోయిన తర్వాత మనకి ప్రాపర్గా ఎన్ని ఖాళీలు తెలుస్తాయి. ఎందుకంటే ఇప్పుడు ఈ అభ్యర్థులు ఫిల్ అయిపోతారు, ప్రమోషన్ ద్వారా వచ్చిన ఖాళీలు ఉంటాయి, రిజిస్ట్రేషన్ అయిపోయిన తర్వాత ఎన్ని ఖాళీలు ఇప్పుడు మనకు స్పష్టంగా తెలుస్తుంది. అప్పటి వరకు మనం ఎంత ఇన్ని పోస్టులు 5000 పోస్టులు 6 ఎన్ని చెప్పుకున్నా సరే అది అంచనాలు మాత్రమే, ఒక బేసిక్ అంచనా. ఖచ్చితంగా అయితే మనకి ఎప్పుడు తెలుస్తుంది? ఈ వారంలో రేషన్ షాప్ ఎప్పుడు కంప్లీట్ అని చెప్పారు మనకి? 28న ప్రారంభించి వారంలోగా పూర్తి అంటున్నారు. ఓకే, సో ఈ అభ్యర్థులు ఏదైతే 2024 DSC ద్వారా అభ్యర్థులు ఫిల్ అయ్యి రేషనలైజేషన్ ప్రక్రియ 28 స్టార్ట్ అవుతుందన్నారు కదా, 28 స్టార్ట్ అయ్యి వారంలోగా పూర్తయింది, అక్టోబర్ ఫస్ట్ వీక్లో పూర్తయింది అనుకున్నప్పుడు ఈ రెండు ప్రక్రియలు పూర్తయిపోయిన తర్వాత మనకి ఖాళీలపైన స్పష్టత వస్తుంది.
సో అప్పుడు మనకి పత్రికలో కానీ విద్యాశాఖ అధికారులు మనకి సమాచారం వచ్చే అవకాశం ఉంటుంది. సో అప్పటి వరకు ఫిబ్రవరిలో DSC 5000 పోస్టులు, ఇది బేసిక్ అంచనా. ఈ అంచనా మేరకు మనకున్న స్కోర్ ఆధారంగా TET ప్రిపేర్ అవ్వాలా, DSC prepare అవ్వాలా. చాలామంది TET ఈ TET సమయంలో 130 స్కోర్ ఎక్కువ మంది చేయడం జరిగింది, 120 130 స్కోర్ చేయడం జరిగింది. సో వాళ్ళు లాంగ్ టర్మ్ ప్రిపరేషన్ DSCకి మొదలెట్టండి. లేదు TETలో ఈసారి తక్కువ స్కోర్ వచ్చిన వాళ్ళు మనకి నవంబర్ ఆర్ డిసెంబర్లో TET ఉంటుంది కాబట్టి ముందుగా TETకి సంబంధించిన ప్రిపరేషన్ స్టార్ట్ చేయండి. TET ప్రిపరేషన్ దాని సిలబస్ మొత్తం కంప్లీట్ చేసినాక DSC అనేది చూసుకోవచ్చు. సో ఈ విధంగా మీ ప్రిపరేషన్ స్టార్ట్ చేయాలి. ఎటువంటి అప్డేట్స్ DSC సంబంధించిన ఎటువంటి మిగతా అప్డేట్స్ ఉన్నా సరే ఈ యొక్క YouTube channel Ramaiah institute YouTube channel ద్వారా మీ అందరికీ నేను తెలియజేస్తాను. జై హింద్. అందరూ చక్కగా ప్రిపేర్ అవ్వాలని కోరుకుంటున్నాను.
C-TET prepare అయ్యే విద్యార్థిని విద్యార్థులకు, తెలంగాణ TET ప్రిపేర్ అయ్యే విద్యార్థిని విద్యార్థులకు, telangana dsc కానీ ఏపీ DSC కానీ ప్రిపేర్ అయ్యే విద్యార్థిని విద్యార్థులకు Ramaiah competitive coaching centre bumper offer ఇవ్వబోతుంది. అది ఆఫ్లైన్ కోచింగ్ అయినా ఆన్లైన్ కోచింగ్ అయినా. ఆఫ్లైన్ కోచింగ్ కావాలంటే ప్రతి సండే డెమో క్లాసులు ఉంటాయి. C-TET కానీ, తెలంగాణ TET కానీ, telangana dsc కానీ, ఏపీ DSC కానీ, తెలుగు మీడియం కానీ ఇంగ్లీష్ మీడియం కానీ, తెలంగాణ విద్యార్థులకు కానీ ఏపీ విద్యార్థులకు కానీ teacher eligibility test CTET, TET, DSC, Telangana DSC, AP DSC ప్రతి ఆదివారం 10 గంటలకు డెమో క్లాసులు ఉంటాయి. ఆ రోజు నుంచే మనకు క్లాసెస్ స్టార్ట్ అవుతాయి. ఇమీడియట్గా ఆఫ్లైన్ కోచింగ్ కావాలనుకునే విద్యార్థిని విద్యార్థులు అందరూ కూడా దిల్సుఖ్నగర్ హైదరాబాద్కు రండి. మీ అందరికీ తెలిసిందే, C-TET notification already వచ్చింది. మనకు సెప్టెంబర్లో నోటిఫికేషన్ వచ్చింది, ఎగ్జామ్ డిసెంబర్లో ఉండబోతుంది. telangana TET notification నవంబర్లో ఉండబోతుంది, ఎగ్జామ్ జనవరిలో ఉండబోతుంది, జనవరి 2025లో. ఏపీడిఎస్సి notification నవంబర్ 3కు notification రాబోతుంది, ఎగ్జామ్ జనవరిలో ఉండబోతుంది. telangana dsc notification ఫిబ్రవరిలో ఉంది 2025, ఎగ్జామ్ కూడా ఏప్రిల్ 2025లో ఉండబోతుంది. సో ఆల్రెడీ C-TET notification వచ్చింది, C-TET exam date కూడా December 15th. Telangana TET job calendar ప్రకారం మనకు నవంబర్లో నోటిఫికేషన్ రాబోతుంది అండ్ జనవరిలో ఎగ్జామ్ ఉండబోతుంది. అండ్ telangana dsc ఫిబ్రవరిలో నోటిఫికేషన్ రాబోతుంది, 2025 ఫిబ్రవరిలో, ఏప్రిల్లో ఎగ్జామ్ ఉండబోతుంది. ఏపీడిఎస్సికి సంబంధించి నవంబర్లో ఎగ్జామ్ నోటిఫికేషన్ రాబోతుంది, జనవరిలో ఎగ్జామ్ ఉండబోతుంది. సో కాబట్టి నోటిఫికేషన్స్ అన్నీ కూడా త్వరలో ఉన్నాయి కాబట్టి విద్యార్థిని విద్యార్థులు అందరూ ఆఫ్లైన్ కోచింగ్ కావాలంటే దిల్సుఖ్నగర్ హైదరాబాద్ రండి. ఆన్లైన్ కోచింగ్ కావాలంటే ఈ కోచింగ్స్ అన్నీ C-TET కానీ, TET కానీ, telangana dsc కానీ, ఏపీడిఎస్సి కానీ ఆన్లైన్ కోచింగ్ కావాలంటే ప్లే స్టోర్ నుంచి Ramaiah competitive coaching centre mobile app download చేసుకోండి.